జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
బాగున్నారా? మీరు బాగుండాలి అని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి Jesus Aashirwad ministry తరపున మీ అందరికీ శుభాభి వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, సీయోనుకు తిరిగి వచ్చిన వారు యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకన్య వాని వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకునిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఓ అద్భుతమైన మాటను ఈ పూట వాగ్దానంగా దేవుడు దయచేశాడు. ఏమిటి ఆ శుభమాట అని మనం చూస్తే, ఏమండి, సీయోనుకు తిరిగి వచ్చిన వారు అంటే బబులోను రాజ్యానికి కొనిపోబడిన ప్రజలు ఒక సందర్భంలో దేవుడు వారిని విడిపించగా దేవుడు వారు తిరిగి సీయోను అనబడిన యెరూషలేం ప్రాంతానికి వచ్చినట్లు వాక్య గ్రంథస్థంలో మనం చూస్తాం. అయితే వాళ్ళు అన్ని ఏళ్ళు ఏమండి, బబులోను రాజ్యంలో పద్నాలుగు పద్నాలుగు తరాలు అన్న మాటలను బట్టి మనం ఆలోచిస్తే కొన్ని వందల లేదా కొన్ని వేల లేదంటే కొన్ని సంవత్సరాలు వాళ్ళు అక్కడ ఉండి హింస పొంది భయంకరమైన పరిస్థితులు ఉండిన దినాలన్నిటినీ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే దావీదు గారి ద్వారా కలకనిన వారి వలె ఉన్నాయంట వాళ్ళకి ఆ దినాలు. ఎందుకని? దేవుడు వారిని మెచ్చాడు కనుక ఆ సంవత్సరాలన్నిటిలో హింస ఉన్నా త్వర త్వరగా జరిగించేశాడు అనే మాటని తేటగా చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం అని ఆడంటాడు, వారి నోటి నిండా నవ్వుండేనంట. ఎందుకని? తిరిగి వారు మరల యెరూషలేముకు వస్తున్నారు కాబట్టి, తిరిగి మరల వాళ్ళు సీయోను పురంలో చేరుతున్నారు కాబట్టి. పిల్లరా, దాస్యత్వంలోకి పంపేసిన దేవుడు నేను దాస్యత్వంలో ఉండడు. బహుశా చిన్న పాఠం నేర్పించటానికే దాస్యత్వానికి నిన్ను అప్పగిస్తాడు. ఎందుకంటే బిడ్డలపైన తండ్రికే కదండి అధికారం, బిడ్డలపైన తండ్రికే కదండి హక్కు, పిల్లలపైన తండ్రికే కదండి ఏదైనా సరిచేయాలన్నా, గద్దించాలన్నా, బాగు చేయాలన్నా, బలపరచాలన్నా, దీవించాలన్నా.
ఇలాగనే పరలోకపు తండ్రి అయిన ప్రభువే ఏమండి వారిని చెరలో నుంచి విడిపించాడంట. దేవునికి స్తోత్రం. కోప్పడతాం కానీ పిల్లల మీద వాళ్ళు బలహీనులైపోవాలని కోప్పడతామా? కాదు కదా. వాళ్ళు బాగుండి ఓ ప్రయోజక ప్రయోజకులుగా అయ్యి ఓ ప్రయోజనకరంగా ఉపయోగం ఉండాలని కోప్పడతాం. ప్రభు కూడా దేవుని ధర్మశాసనాన్ని మరిచి అనుకున్న ప్రకారం తిరిగిన ఆ ప్రజలతో దేవుడు ఎందుకు వారి మీదకి శత్రువుకి అవకాశం ఇచ్చాడు అంటే, వాళ్ళు కూడా దేవుని విలువ తెలుసుకొని ఏమండి లోబడి దీవెనకరంగా ఉండాలనే దేవుడు వారికి శత్రువుల చేతికి అప్పగించాడు. అయితే అక్కడున్నా కూడా వాళ్ళు గడిపిన సంవత్సరాలన్నీ రాత్రిపూట కల కన్నట్లుగా దేవుడు దాటించాడు, జరిగించాడంట. దేవునికి స్తోత్రం. పిల్లరా అంటాడు రెండో మాట, సీయోనుకు తిరిగి వచ్చిన వారి నోటి నిండా నవ్వు ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనంద గానములతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసిరని అన్యజనులు చెప్పుకునిరి అని మాటలు చదువుతున్నాను. నీకోసం దేవుడు అద్భుత కార్యాలు చేసినప్పుడు నవ్వుతూ దేవుని స్తుతించుట ఓ గొప్ప దేవునికి మనం ఇచ్చే విశేషత అనే చెప్పొచ్చు. పిల్లరా, అన్ని సంవత్సరాలు దాస్యంలో ఉన్న ప్రజలు నిండా నవ్వటానికి కారణం ఏమైంటుందంటారు? సొంత ఇంటికి వెళ్ళే వారికి ఎలాగైతే ఆనందం ఉండునో, దేవుని సురక్షితమైన రెక్కల చాటున ఉండడానికి, ఏమండి ఆయన బాహుబలపు హస్తాల చాటున ఉండడానికి ఎవరు సంతోషపడరు చెప్పండి? ఎన్నాళ్ళు పూరి గుడిసెలో ఉండి, ఎన్నాళ్ళు మావులు ఇంట్లో ఉండి, ఒకరోజు సొంత స్థలం, సొంత ఇల్లు, ఏమండి ఓ మంచి గృహాన్ని, మంచి ఇంటిని కట్టుకోవడానికి అనుకూలమైన ధనం సిద్ధపడితే ఎవరు సంతోషించరు? సరే ఆలోచించండి. అందుకనే వారి నోటి నిండా నవ్వుండేనంట. కొందరిని మీరు చూస్తూ ఉంటారు, దేవుడు ఎన్ని మేలులు చేసినా వారి నోట నవ్వు కాదు కదా, ముఖంలో చిరునవ్వు కూడా కనపడదు. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఎన్ని పొందినా సముద్రం వలె ఎన్ని నీళ్లు అందులో పడినా అది ఉబ్బదు తగ్గదు అన్నట్లుగా యేసుప్రభు వారు నువ్వు నమ్ముకున్న కానించి చేస్తూనే ఉండే మేలులని పొందుకోవటమేనా? తృప్తి అనేది ఉండొద్దా? సంతోషం అని ఉండొద్దా? ఇంత మటుకు దేవుడు చేశాడు. దేవుని కృతజ్ఞతలు, ఆనందము, సంతోషం, చేసిన వాటిని బట్టి కృతజ్ఞతపూర్వకంగా మాట్లాడుకోవటం, సాక్ష్యం చెప్పటం, ఇదే కదా నోటి నిండా నవ్వుండటం అని అన్న మాట. అని వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన చేరుకూడి వచ్చిన నీ పిల్లలందరినీ మీరు దర్శించండి. ఆయన ఇదిగో వారి నోటి నవ్వును వారు తిరిగి వచ్చారు అని మాట్లాడారు. ఎవరైతే ప్రభా పరిస్థితి అనుకూలత లేని స్థితిగా ఉన్నారు వారిని నవ్వు మీలో బలపరిచి దీయమని మన మహిమలో ప్రార్థన చేయుచున్నాను. God bless.